మనం ఆరోగ్యంగా ఉండాలంటే మళ్ళీ వెనకటి పద్ధతుల ద్వారా మనం ఏదైనా ఫుడ్ తినాల్సిందే.
తిప్పుకుంటే తిప్పుకుంటే నానమ్మ.
ఏం చేస్తున్నావు అద్వికు?
ఇది తిప్పుతున్నా.
ఏంటికి
ఇట్లా తిప్పేది.
అట్లా తిప్పితే ఏమవుతుంది?
పప్పు
పప్పు.
పప్పు అవుతుందా?
బొబ్బర్లు ఇసురుతున్నా.
బొబ్బలు ఇస్తున్నా.
బొబ్బర్లా?
ఇవేంటి నానమ్మ?
బొబ్బర్లు ఇసురుతున్నావా? బొబ్బరి పప్ప?
బొబ్బర్లు
అవునా?
ఇవేంటివి నానమ్మ?
బొబ్బర్లు
ఇవి ఏం చేస్తారు?
పప్పు
నీకు వస్తుందా?
ఇది ఇ- ఇవి
ఇసరటం వస్తుందా?
బొబ్బర్లు.
నేను తిప్పుతా.
చేయి అట్ట పట్టుకో,
ఇట్లా పట్టుకుని ఇట్లా తిప్పాలా?
అట్ట పట్టుకొని తిప్పాలి, పోసుకుంటూ తిప్పాలి.
పోసుకుంటూ తిప్పాలా?
నువ్వు కాదు, ఓ నువ్వు కాదు, నానమ్మ పోతుంది, నీకు పోయరాదు.
ఓయ్, నువ్వే రాదు చేయబడుతుంది.
పోసుకుంటూ పోయాలి.
నీకు ఫాస్ట్గా పోయాలి, నువ్వు పోయలేవు.
ఎందుకు పోసుకుంటూ పోయాలి?
పోయకపోతే పిండి అవుతాయి, పోయకపోతే పప్పు కాదు పిండి అవుతుంది.
ఆ?
అప్పుడు ఫాస్ట్గా పోతేనే పిండి అవుతాయి.
ఆగరా, నువ్వు పట్టుకుంటే ఇంకా నాకు జుట్టు తగులుతుంది. ఇంకా లేక చాలు.
ఉమ్. ఇందాకే తిన్నా.
అవునా?
ఉమ్.
ఆగరా,
ఇవన్నీ ఏరుకుంటానా? ఇవన్నీ
పట్టు, నేను పరమైతే.
ఇంకోటి ఇట్లాంటివన్నీ వేసుకుంటున్నా. ఇది కూడా గిల్లేసుకున్నా. అర్థమవుతుంది ఇది.